మరి కేటీఆర్ గారు ముందుకు వస్తే, హరీష్ రావు ముందుకు వస్తే లక్ష కోట్లు మినిమం ఉన్నాయి మీద ఒక ఐదు వేల కోట్లు పెట్టుకోండి. ఇద్దరు బావనాడు బొమ్మడిది ఐదు ఐదు వేల కోట్లు పెట్టుకోండి. నిజంగానే రెచ్చగొట్టడం ప్రాణం తీస్తే బిడ్డ పెట్రోల్ ఇద్దరి కోసం వచ్చి ఒకటే రోజు ప్లాన్ ఇస్తారా భయ్? నేను ఈ చెప్తున్న కేసు అయినా పర్లేదు, నా మీద జైలు పోయినా పర్వాలేదు, ఒకటే రోజు ప్లాన్ వేస్తా. కేటీఆర్ గారి మీద మా కార్యకర్తలు ఎవరైతే సిన్సియర్ గా పార్టీకి పనిచేస్తున్నారో ఒక ఐదు వందల మంది కేటీఆర్ గారి మీద పెట్రోల్ పోస్తారు, ఒక ఐదు వందల మంది నా మీద పోస్తారు, ఒక ఐదు వందల మంది హరీష్ రావు గారి మీద పోస్తారు. ముగ్గురం మేము చావడానికి సిద్ధం, మేము చావడానికి సిద్ధం లేకుండా పట్టుకొని చంపేస్తాం కొడుకా అని చెప్తున్న ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది గమనించి దృష్టిలో పెట్టుకొని నరం లేని దానికి అదే భోషుడి బావగారు బొమ్మడిది మాట్లాడారు. ఇలా ఉనంతో మాట్లాడిపిస్తారు, ఎవ్వరిని మాట్లాడినా స్పేర్ చేయం. ఒక సిద్దిపేట ఉన్నాడు వాన్ సంగతి కూడా యూట్యూబ్ వాడు. ఇవాళ పెద్ద ఛానల్ మాట్లాడితే టూ హండ్రెడ్ పర్సెంట్ మనకు గౌరవం ఉంది. యూట్యూబ్ ఛానల్ లో కొంతమంది సిన్సియర్ గా ఎవరిది రైట్ ఉంటే వాళ్ళకి మాట్లాడుతున్నారు. ఈ లంగేసే ఏలే ఇష్టం ఇష్టం కూడా ఇచ్చారు. ఎందుకంటే నీ లేదా తీన్మార్ మల్లన్నను పక్కపై కొట్టిన ఘనత గత ప్రభుత్వానికి ఉంది. మీరేం మాట్లాడతారు ఆ భోషుడికే? ఇంకొకటి రఘు గారిని ఎత్తపోయి కొట్టిన ఘనత ఉందంటే ఎగ్జాంపుల్ రెండు చెప్తున్నా. ఇట్లా మీడియాలో ఎంతో మంది దౌర్జన్యం చేసిండ్రు. ఈడ రైతన్నల మీద లాఠీ చార్జ్ చేయలే అంటే నేను రాజకీయం వదిలిపెడతారా? లాఠీ చార్జ్ చేయలేమా మీ మీద? వదిలిరాలేదా? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. రేపు హైదరాబాద్ అంతా తిరుగుతారా? రే, ఏం భయపడుతుంది కాదు.